సంవత్సరాలు నడుపుకున్నాడు, అది అందరికీ తెలుసు.
ఏంటి ఈ దొంగ పురాణం చెప్తే ఇక్కడికి వచ్చి ఏమైనా అర్థం ఉందా దీనికి?
ఇవాళ ఏదో ముస్లింలు ఏదో దొరికారు
రఫీ గారు ఒక్క నిమిషం ఆగండి
ఆయన
బకరాలని చెప్పి
ప్లీజ్.
నత్వాని గారు ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు, నత్వాని గారు ఏ పార్టీలో రాజ్యసభకి వెళ్ళాడో తెలియదు. దీనికి ఈయన ఇక్కడికి వచ్చి ఈ పురాణం చెప్తే ఆయన మీరు ఎంకరేజ్ చేస్తారు, మీరు ఆపాలి కదా.
అతనికి అతనికి ఏం తెలుసు అని చెప్తాడండి ఇతను. ఇతనికి ఏం తెలుసు ఈ నారాయణమూర్తికి? ఈ నారాయణమూర్తికి ఏం తెలియదు చెప్పడానికి.
మోడరేటర్ గా ఆయన నత్వాని గారు ఏ పార్టీ రాజ్యసభలో కూర్చున్నాడు తెలిసి తెలిసింటే
అక్కడ జరిగిందంతా ఢిల్లీలో రాజ్యసభలో గోల్మాల్ జరిగింది అక్కడ.
సార్ రఫీ గారు ఒక్క నిమిషం వినండి సార్.
మాట్లాడతారు కదా. నలభై ఏడు పార్టీలు
ఆడ ఇప్పుడు
అవునా?
నలభై ఏడు కదా,
నేను మాట్లాడేటప్పుడు అతను ఆగలేదు కదా.
ఎవరి వర్షాలు వినాలి, ఒక్క నిమిషం ఆగండి. ఆయన మాట్లాడిన తర్వాత మాట్లాడండి, ఎందుకు గందరగోళం ఎందుకు చెప్పండి.
నేను మాట్లాడేటప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు కదా.
ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
దగ్గర సమయం
నారాయణమూర్తి గారు మాట్లాడండి,
ఉందా
దగ్గర ఓపిక లేదు కదా.
మాట్లాడిస్తాను, అందరితో కూడా మాట్లాడిస్తాను, ఒక్క నిమిషం ఆగండి.
వాడు మాట్లాడేది నేనెందుకు నేనెందుకు వింటాను?
పురంధేశ్వరి గారు తెలుగుదేశం పార్టీయా? పురంధేశ్వరి గారు తెలుగుదేశం పార్టీయా?
ప్రజలు ఎందుకు వినాలా?
చెప్పు, సమాధానం చెప్పు, సమాధానం చెప్పు నువ్వు.
దొరికిపోయిన దొంగల్లాగా, తేలుకుట్టిన దొంగల్లాగా వచ్చి బయటకు వచ్చి టీవీలో కూర్చొని మాట్లాడితే
పురంధేశ్వరి గారు ఏ పార్టీ ఉండాలి కదా,
ఓకే రఫీ గారు ఆగండి ప్లీజ్.
సరిపోతుందా? లోక్సభలో ఒక వైఖరి,
కామన్ సెన్స్ ఉండాలి.
రఫీ గారు ఆగండి, ఆయన వర్షన్ ఆయన చెప్పనివ్వండి, ఆగండి ప్లీజ్.
రాజ్యసభలో ఒక వైఖరి మాట్లాడితే ప్రజలు ఊరుకుంటారా?
రఫీ గారు ఆగండి ప్లీజ్, రఫీ గారు ఆగండి, వినండి సార్, ఒక నిమిషం వినండి సార్, మళ్ళీ మాట్లాడిస్తాను, ఆగండి ప్లీజ్, ఆగండి ప్లీజ్, ఒక్క నిమిషం ఆగండి రఫీ గారు.
నేను నేను మాట్లాడేటప్పుడు నా వాయిస్ ఎల్లిచ్చాడా అతను? నేను మాట్లాడేటప్పుడు నా వాయిస్ ఎల్లిచ్చాడా? అప్పుడు అప్పుడు ఎందుకు కంట్రోల్ చేయలేదు అతన్ని? మీరు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే అతను
ఇప్పుడు సమాజం సిగ్గుతో తలదించుకుంటా ఉంది వీళ్ళ ముగ్గురిని చూసి. ఇక వాళ్ళు ఏమవుతారు? ఆగే పరిస్థితి ఉండదు.
ఓకే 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 ఆపండి ప్లీజ్. రఫీ గారు, రఫీ గారు ఆపండి.
ఎందుకంటే చేతగా దద్దమ్మలా మాట్లాడుతున్నారు కాబట్టి ఏం మాట్లాడతారు?
నారాయణమూర్తి గారు కంటిన్యూ ప్లీజ్.
ఇక అటుగా మాట్లాడింది తప్ప. నేనేమన్నా I'm arguing. ఇప్పుడు నత్వాని గారు ఏ పార్టీ నుంచి రాజ్యసభకి వెళ్ళారని అడిగా, ఈయన వచ్చి ఏం చెప్తున్నాడు ఇక్కడ? బీజేపీ పార్టీ అని చెప్తాడా? అది కామన్ సెన్స్ ఉందా అసలు? నువ్వు ఏదైనా వాదించు, నీ పార్టీ తరఫున నీ స్టాండ్ ఏంటో వాదించు, తప్పులేదు, మేము కాదను. నేను మాకు చేత కాదు, మోడీ గారు భయపడి మేము సపోర్ట్ చేసాం చెప్పు. నేను ఎవడొద్దన్నాడు? నీవు నీతో ఉన్నాడు కాబట్టి Janasena కూడా సపోర్ట్ చేసి చెప్పుకోమన్నాడు వాళ్ళని. వాళ్ళ ప్యాకేజీల గురించి మాట్లాడుకోవడానికి అంతే అందం అని చెప్పేసి, లేదు పదవులు చిల్లర పాడేస్తుంటే దాని గురించి మేము ఉన్నాం కలిసి అని చెప్పేసి, అందుకనే మేము సపోర్ట్ చేసాం బిల్లుకి అని చెప్పుకోండి మీరు, అంతే తప్ప నువ్వు మా పార్టీ ఎంపీని తీసుకెళ్ళి నువ్వు బీజేపీని ఎట్లా మాట్లాడతావు?
ఏంది అది చెప్పండి సార్ నారాయణమూర్తి గారు.
ఎట్లా మాట్లాడతావు నువ్వు?
ఎస్ ఎస్ నారాయణమూర్తి గారు, వాళ్ళు ఓకే, మీ గురించి చెప్పండి, అసలు మీరు ఏం చేశారు, నిజంగా
ఎస్, ఇప్పుడు
ఏం చేశాడు?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు
నేను
అర్ధ అర్ధరాత్రి
వ్యతిరేకంగా ఓటేశారు, అది చెప్పండి
పాయింట్కి వస్తున్నా.
అది ఓటింగ్ అయిన తర్వాత విప్పు జారీ చేశాడు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే, నేను విప్పు జారీ చేయడం అంటే ఏంటంటే,
ఓటింగ్ అయిన తర్వాత విప్పు జారీ చేసి
సార్. ఒక్క నిమిషం సార్.
ఏ పార్టీ
కాగితం
రఫీ గారు,
విప్పు జారీ
ప్రజలకు చూపిస్తా ఉన్నారు.
రఫీ గారు
మన పార్టీ ఒకటి, మా పార్టీ ఒకటి ఉండదు.
ఏమండి, అతను ఎందుకు మాట్లాడాడు?
రూల్ ప్రకారం ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ లో విప్ జారీ ఎలా చేస్తారో
నేను మాట్లాడే నేను మాట్లాడేటప్పుడు అతనికి ఓపిక లేదా? అతను టర్న్ వచ్చినప్పుడు
మాట్లాడిస్తాను సార్, మాట్లాడిస్తా.
అలాగే
ఇలా మాట్లాడుకుంటే ఉపయోగం లేదు.
మాట్లాడకూడదా?
ఆయన మాట్లాడారు, ఇప్పుడు ఆయన చేశారు కాబట్టి మీరు చేస్తారా?
ఎందుకు పిలుస్తారు?
ఒక్క నిమిషం, మీరు
జ్ఞానం ఉండాలి కదా.
ఈ ఓపిక లేని వాడిని ఎందుకు పిలుస్తారు?
మాట్లాడేటప్పుడు ఆయన అడ్డు తగిలారు కాబట్టి మనకు
విప్ జారీ చేశారు కాబట్టి
అడ్డగోలుగా మాట్లాడేవాడిని చర్చలకి మాకు
ఒక్కసారి అండి, ఒక్క నిమిషం, మనకు విజ్ఞత అనేది ఒకటి ఉంటుంది. ఆగండి ప్లీజ్,
బుద్ధుండాలా మాట్లాడడానికి?
పని పాట లేదనుకుంటున్నారా?
ఆగండి ప్లీజ్.
బుద్ధుండాలా మాట్లాడడానికి?
ఈ నేను మాట్లాడేటప్పుడు ఎందుకు అనుమతించారు?
నీ వాదన చెప్పాను, నేను నా వాదన చెప్తున్నా.
అతను మైక్ ఎందుకు కట్ చేయలేదు?
సార్ ఇక్కడ సబ్జెక్ట్ జనాలకు తెలియాలా వద్దా?
మా వాయిస్, మా పార్టీ మా పార్టీ వాయిస్ వెళ్ళాలి కదా.
ఇక్కడ మీ ఇద్దరు మాత్రమే కాదు, చాలా మంది టీవీ చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్క నిమిషం ఆగండి సయ్యద్ రఫీ గారు, ఆయన వర్షన్ తెలుసుకోనివ్వండి. సో ఆయన చేశారు కాబట్టి నేను కూడా చేస్తాను కరెక్ట్ కాదు. ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్, వాళ్ళ వర్షన్ తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన ఏం చెప్తారో తెలిసిన తర్వాత అప్పుడు మనం మీరు రియాక్ట్ అవుతారు. ఒక్క నిమిషం ఆగండి సార్. నారాయణమూర్తి గారు క్యారియన్.
నేను ఒకటే చెప్తున్నానండి, వాళ్ళ పార్టీ స్టాండ్ వాళ్ళు చెప్పుకోమనండి, నా పార్టీ స్టాండ్ నేను చెప్తున్నా. మేము క్లియర్ గా బహిరంగంగా పార్లమెంట్ లోపల బయట కూడా మీడియా వేదికగా మేము మొన్న మా ముస్లిం సోదరులందరూ కూడా విజయవాడలో భారీ సభ పెట్టుకుంటే వేదికగా వెళ్ళి మేము మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. బహిరంగంగా మేము మాట్లాడాం, దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం, వీళ్ళ హక్కులను కాలరాస్తా ఉన్నారు. ముస్లిం సోదరులు కూడా భారతీయులు, వాళ్ళు కూడా ప్రజాస్వామ్యయుతంగా బతికే హక్కు ఉంది ఇక్కడ, వాళ్ళ ఆస్తులను రక్షించుకునే హక్కు ఉంది, వాళ్ళని కాలరాయొద్దు, వాళ్ళు కూడా సమానంగా హక్కులు కల్పించి ఏదైతే రాజ్యాంగం కల్పించిందో ఆ హక్కుల్ని కొనసాగించండి. మీరు ఏదన్నా చిన్న చిన్న తేడాలుంటే దాంట్లో చూడాలి కానీ కంప్లీట్ గా వాళ్ళు బతికే హక్కే లేదు ఇక్కడ, వాళ్ళ ఆస్తులకు రక్షణే లేదు, మేము మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, కులాల మధ్య చిచ్చు పెడతాం, మతాల మధ్య చిచ్చు పెడతాం, ఈ విధంగానే మేము పరిపాలిస్తాం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము చెప్పుకుంటూ వచ్చాం బహిరంగంగా. దాని మీద వీళ్ళు వక్రీకరిస్తారా? మూడు అటెళ్ళేయి, నాలుగు ఇటెళ్ళేయి, ఎవరెవరు ఎక్కడ వేసుకున్నారో మాకు సంబంధం లేదు. మేమేం చెప్తున్నాం, మేము విప్పు జారీ చేసాం, కంప్లీట్ గా వ్యతిరేకించాం, బయట వ్యతిరేకించాం, లోపల వ్యతిరేకించాం. మా ఓట్లన్నీ దానికి వ్యతిరేకంగానే పడ్డాయని మేమంటా ఉంటే వేసిన ఓటు చూపించు. అసలు ఏమన్నా ఉందండి? పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు శాంతిప్రసాద్ గారికి. రత్వాని గారు ఓటు ఎక్కడ వేశారు? ఇప్పుడు ప్రధానమంత్రి గారు భుజం మీద చేశారండి. భుజం మీద చేస్తే ఓటు ప్రధానమంత్రి గారికి వేసినట్ట? ఇదెక్కడ అన్యాయం? ఇది పార్లమెంట్ లో రాహుల్ గాంధీతో కరచాలనం చేశారు ఆయన ప్రధానమంత్రి.
సరే ఇప్పుడు ఏంటి సరే ఇప్పుడు ఏంటి మీ ఏడు మంది ఇప్పుడు ఈ మీ ఏడు మంది వేసారా లేదా?
అంటే ఆయన కూడా, నేను చెప్పేది కరెక్ట్ మాట,
నారాయణమూర్తి, అసలు విషయం
అనుకూలంగా వేశారా ప్రతికూలంగా వేశారా?
పార్లమెంట్ లో రాహుల్ గాంధీని
మాట్లాడకుండా నువ్వు
మీ దగ్గర
కరచాలనం చేశారు
సొంత
ఉన్నటువంటి
ఆయన, ఇచ్చాడు అంటే ఆయన
మాట్లాడుగా.
ఆహా రే ఈ రోజు ఓటింగ్ అయితే ఈ రోజు మీరు విప్పు జారీ చేస్తారా?
కూడా వీళ్ళకి వేసినట్ట? ఏంది వక్రీకరణ అన్న?
విప్పును కూడా మనం చూసాం స్క్రీన్ మీద.
ఓటింగ్ అయిపోయిన తర్వాత విప్పు జారీ చేసిన కాగితం చూపిస్తా ఉన్నారు.
చేతకానప్పుడు, వీళ్ళ దగ్గర సరుకు లేనప్పుడు ఇట్లాంటి వక్రీకరణలు, ఇట్లాంటి ఆరోపణలు, ఇట్లాంటి డైవర్షన్ వస్తాయి.
పర్వీన్ నట్టవని డైరెక్ట్ గా చెప్పాడు అక్కడ రాజ్యసభలో ఉన్నటువంటి వాళ్ళకి మేము అనుకూలంగా ఓటేస్తున్నాం అని చెప్పి.
షర్మిల గారిని తీసుకొచ్చి మాట్లాడిస్తున్నారు, ఎందుకంటే చేత కాదు వీళ్ళకి, వీళ్ళ శక్తి సరిపోవట్లా.
ఏమంటే ఒక్క నిమిషం, ఆ ఓటింగ్ కి సంబంధించినటువంటి విధానం ఏందో కూడా మనకు తెలియాలి.
షర్మిల గారు కూడా మాట్లాడాలి వీళ్ళకి, వీళ్ళ గురించి సిగ్గులేని రాజకీయాలు చేస్తా ఉన్నారు.
ఓటింగ్ అనేది సీక్రెట్ ఓటింగ్, వాళ్ళకి ఆల్రెడీ ఒక బజర్ ఇస్తారు.
పవర్లో ఉన్నారు, మీరు చేయగలరో చేయండి, అంతే తప్ప ఇది ఎక్కడ చోద్యమండి?
ఒక నిమిషం ఆగండి సార్, వాళ్ళకి ఒక బజర్ ఇస్తారు. ఆ బజర్ ఎవరు ఎవరికి ఓటేశారో తెలియదు. అలాగే స్లిప్పులు ఇస్తారు, మాన్యువల్ గా కూడా ఓటింగ్ ఉంటుంది.
బాజులు వేసుకున్నట్టు మాట్లాడతారు.
దానికి సంబంధించినటువంటి విషయ వివరాలు కూడా మీకు తెలియాలి. సో ఎవరు వేశారు, అది అధికారికంగా ఏ పార్టీ నుంచి చేశారు అనేటువంటి వివరాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటపెట్టి, ఇప్పుడు నారాయణమూర్తి గారు చెప్పారు ముస్లింలకు సంబంధించినటువంటి హక్కులు మేము కాపాడాము, గతంలో కూడా అనేక సందర్భాల్లో మేము మాట్లాడామని చెప్పారు. సిఏఏకి సంబంధించినటువంటి మద్దతు ఇచ్చేటటువంటి సందర్భంలో రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు ఏం మాట్లాడారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దానికంటే ముందు ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం విందాం.
అది అది చూపించండి, అది అది చెప్పండి.
ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి ప్లస్.
అది రాజ్యసభలో గుడ్డిగా సభ సమర్థించి బయటకు వచ్చి
To support the bill. Sir, the Citizenship Amendment Bill two thousand nineteen, Deputy Chairman, sir, we believe in giving, we believe is to give citizenship to those who have come here as victims of persecution, asylum seekers, and are here as the conditions back home were not conducive for a peaceful living. To that extent, we accept the bill in its letter and spirit.
N R C విషయంలో కానివ్వండి, సిఏఏ విషయంలోనే కానివ్వండి, ఇంకా ఏ అంశంలో అయినా మైనారిటీల మనోభావాలకు, వారి ఇజ్జత్ ఔర్ ఇమాన్కు అండగా నిలబడుతూ మద్దతుగా ఎల్లప్పుడూ ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
This bill is basically aimed at providing shelter to people who have suffered, minority religion, people who are living in our neighboring countries. So basically, Y S R Party, we support this bill.
NRC మీద మీ స్టేట్మెంట్ ఒకటి ఇస్తే బాగుంటుందన్నాను. ఇంతకుముందు ఎన్ఆర్సీ విషయంగా ఎన్ఆర్సీకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ చేయదు అని చెప్పి ఎన్ఆర్సీకి ఖచ్చితంగా వ్యతిరేకంగానే ఉంటాము, ఖచ్చితంగా సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు అని చెప్పి మరొకసారి కూడా ప్రతి ముస్లిం సోదరుడికి కూడా భరోసా ఇస్తూ నేను ఇవాళ ఖచ్చితంగా హామీ ఇస్తూ చెప్తాను.
యా ఇప్పుడు విన్నాం సార్, సిఏఏకి సంబంధించి రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు సపోర్ట్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు బయట ఒక బహిరంగ సభలో మేము ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సపోర్ట్ చేయమని చెప్పారు. అలాగే ఎన్ఆర్సీకి సంబంధించినటువంటి బిల్లుకి సంబంధించి మిథున్ రెడ్డి గారు లోక్సభలో సపోర్ట్ చేస్తున్నామని చెప్పారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మేము అంగీకరించామని చెప్పేసి బయట చెప్పారు. సో సభలో ఏమో యాక్సెప్ట్ చేస్తున్నారు, బయట ఏమో మేము చేయలేదని చెప్తున్నటువంటి వీడియోస్ ఇవి. సో ఆ వీడియోస్ నేను ప్లే చేయలేదు కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల. సో అది కేవలం ఆడియో రూపంలో చెప్పాను. యా ఇప్పుడు చెప్పండి శాంతిప్రసాద్ గారు, మరి ఇప్పుడు నారాయణమూర్తి గారు చెప్పారు సో మేము ముస్లింలకు సంబంధించిన హక్కులు కాపాడుతున్నాం అని. మరి ఈ వీడియో చూశారు, లెక్కలు చూశారు, ఏమంటారు?
ముస్లింలకు చెందిన ఏ హక్కు ఇప్పుడు ఇబ్బందులు పడింది అది స్పష్టంగా నారాయణమూర్తి చెప్పాలి. అక్కడ పేద ముస్లింలకు అవకాశం కల్పిస్తూ కూడా తీర్మానం చేయటం తప్పు అంటారా? లేదు Congress పార్టీ అంటే మా వీళ్ళ తల్లి Congress ఉంది కదా, ఆ Congress నైజం ఇప్పుడు చూపిస్తున్నాడా? కేవలం ఓట్ల కోసం ఆ రోజు పివి నరసింహారావు ప్రభుత్వంలో కానీ మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కానీ చేసిన సవరణలు.